Kiran Bhakti TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్తాను. అదేంటంటే, జూలై 6వ తారీఖు నుంచి వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. అయితే కటిక ఆర్థిక సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నారా? అలానే చుట్టూ అప్పులుండి ఆ అప్పుల నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియటం లేదా? అయితే నేను చెప్పేటటువంటి ఈ పనిని చేయండి. ఏంటంటే, 9 ధాన్యాలు కలిసినటువంటి నవధాన్యాలను ఒక చిన్న ప్లేట్లో పోసి దానిపైన ఆముదముతోని ఒక దీపాన్ని వారాహి అమ్మవారి ఫోటోను తెచ్చుకొని ఇంట్లో తూర్పుకు అభిముఖంగా పెట్టుకొని ఆ అమ్మవారి యొక్క ఫోటో ముందర ఒక చిన్న ప్లేట్లో నవధాన్యాలు పోసి ఆ నవధాన్యాలలో ఆముదంతో కలిసినటువంటి ఒక దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత ఆ దీపం లోపల ఒక చిన్న రూపాయి కాయిన్ వేయండి. వేసి అమ్మవారి యొక్క అష్టోత్తర నామములను చక్కగా చదువుతూ మీకున్నటువంటి సమస్యలను ఆ అమ్మవారికి చెప్పండి. ఇలా ఉదయము 6 గంటల ముందర, అంటే సూర్యోదయానికన్నా ముందర చేయండి. అలానే సాయంత్రం 6 గంటల తర్వాత ఇలా 9 రోజులు కూడా ఈ దీపాలను వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు కావచ్చు, అప్పుల సమస్యలు కావచ్చు, వీటన్నిటి నుండి బయటపడగలుగుతారు. వీటన్నిటి నుండి బయటపడతారు. ఒకవేళ అలా చెయ్యడం మీకు వీలు కాకపోతే కిరణ్ భక్తి టీవీ వారు శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రులు జరిపిస్తున్నారు. కాబట్టి కింద కనబడుతున్నటువంటి నెంబర్కి మీ పేరు, గోత్రనామములు, మీకున్నటువంటి సమస్యలు మాకు తెలియచేస్తే దానికి సంబంధించినటువంటి విశేష పూజలు మేము జరిపించి వాటి యొక్క ప్రసాదములను మీ ఇంటికి పంపిస్తాము. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మీకున్నటువంటి సమస్యల నుండి బయటపడండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం.